బొమ్మరాసిపేట్ గ్రామస్తులందరికీ నమస్కారం. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల వరకు మనము ఈ గ్రామంలో రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మనకు సీజన్ కదా, వర్షాలు పడుతున్నాయి, అందరికీ జ్వరాలు వస్తున్నాయి, అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ముఖ్యంగా ఏంటంటే ఇంటి చుట్టూ నీళ్లు నిల్వ ఉండకుండా, కుండీలు ఉంటాయి కదా, కుండీలో నిల్వ లేకుండా దోమలు రాకుండా ముఖ్యంగా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే దోమలు కుడితే ఖచ్చితంగా జ్వరాలు వస్తున్నాయి, జ్వరాలు రకరకాల జ్వరాలు వస్తున్నాయి. సో హాస్పిటల్ వెళ్ళి పా హాస్పిటల్ పాలయ్యే కంటే మనం ముందు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏఎన్ఎం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతో కష్టపడతారు మన ఊర్లో తిరుగుతూ, అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. సో అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఒక పాట పాడతాము, పాట రూపంలో చెప్తున్నాము. మామ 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 తిరుగుతున్నది దోమ, మామ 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 తిరుగుతున్నది దోమ, ఆ మామ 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 తిరుగుతున్నది దోమ. ఇల్లు వాకిళ్ళలోన ఇంటి చుట్టూ జాగలోన మురుగు నీరు నిలవకుండా చూడరాదా, మురుగు నీరు చూడకుండా చూడరాదా, మురుగు నీరు నిలవకుండా చూడరాదా, అది నిలుచుకుంటే నీకు మరి జ్వరం రాదా. మామ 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 తిరుగుతున్నది దోమ, మామ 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 తిరుగుతున్నది దోమ. ఇల్లంతా శుభ్రంగా లేకనే, అరే చెత్త బుట్టలన్నీ సాపు లేకనే, శుభ్రంగా లేకనే, అయ్యా చెత్త బుట్టలన్నీ సాపు లేకనే, ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యా చెత్త బుట్టలన్నీ సాపు లేకనే, పరిశుభ్రం లేకనే, అయ్యా చెత్త బుట్టలన్నీ సాపు లేకనే.
ఇల్లంతా పరిశుభ్రం
ఆ ట్రాక్టర్లా కూలర్లా చిన్న పూల కుండీలా శుభ్రముగా లేకపోతే ఏము కాదు, శుభ్రముగా లేకపోతే ఏమి కాదు, అరే దోమ లేకపోతే, అరే దోమ కొట్టి జ్వరం వస్తే ఎంత ఘోరము.
ఏమి లాభము? ఏమి లాభము?
తడి చెత్తను ఆకుపచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలు రంగు డబ్బాలో, పచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలి రంగు డబ్బాలో, అరే తడి చెత్తను ఆకుపచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలి రంగు డబ్బాలో, డబ్బాలో, పొడి చెత్తను నీలి రంగు డబ్బాలో. వేరు వేరుగా చేసి చెత్త బుట్ట కందిస్తే, వేరు వేరుగా చేసి చెత్త బండి కందిస్తే పారిశుద్ధ్య సైనికుడే తీసుకుపోడా,
పారిశుద్ధ్య సైనికుడే తీసుకుపోడా, పారిశుద్ధ్య సైనికుడే తీసుకుపోడా.
అరే మరి నీ ఇల్లు బంగారంలా ఉండదా?
మామ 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 తిరుగుతున్నది దోమ, మామ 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 తిరుగుతున్నది దోమ, మామ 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 తిరుగుతున్నది దోమ.